ఎస్, కడప జిల్లాలో టీడీపీ నేతల మధ్య కుమ్ములాట తారాస్థాయికి చేరింది. హద్దులు మీరి మరీ టీడీపీ లీడర్లు రెచ్చిపోతున్నారు. తమ నియోజకవర్గాలు దాటి మరీ ఇన్ఛార్జీలు దండాలకు అలాగే దాడులకు పాల్పడుతున్నారని తెలుస్తుంది. నిన్న ఇసుక టెండర్లను అడ్డుకొని బీటెక్ రవి అనుచరులు హంగామా చేశారు. అయితే మైనింగ్ శాఖ ఆఫీస్ తలుపులు వేసి ఎవరు టెండర్లు వేయకుండా అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఇక ఇవాళ పులివెందులలో రేషన్ షాపుల కోసం ఎగ్జామ్ రాస్తున్న అభ్యర్థులపై దాడి చేసేందుకు యత్నించారు. పరీక్ష రాస్తున్న టీడీపీ ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డి వర్గీయుడి కిడ్నాప్ కు యత్నించినట్టుగా తెలుస్తుంది. ఎస్, కడప జిల్లాలో టీడీపీ నేతల మధ్య కుమ్ములాట తారాస్థాయికి చేరింది. హద్దులు మీరి మరీ టీడీపీ లీడర్లు రెచ్చిపోతున్నారు. తమ నియోజకవర్గాలు దాటి మరీ ఇన్ఛార్జ్లు దండాలకు దాడులకు పాల్పడుతున్నట్లుగా తెలుస్తుంది. రైట్ గా ఇదే అంశానికి సంబంధించి తాజా సమాచారం మా కరెస్పాండెంట్ సుదర్శన్ live ద్వారా అందిస్తారు. సుదర్శన్, చెప్పండి, కడప జిల్లాలో గందరగోళ పరిస్థితి నెలకొన్నట్లుగా తెలుస్తుంది. ఏంటి గొడవలకు దారితీసిన కారణాలేంటి? మీ వద్ద ఉన్న పూర్తి డీటెయిల్స్ ఏంటి?
నిజానికి టీడీపీ అంటే క్రమశిక్షణ కలిగిన పార్టీ అని ఎప్పుడు చంద్రబాబు నాయుడు క్రమశిక్షణ గురించి కార్యకర్తలకు చెప్తూ ఉంటారు. అయితే ఒక 5 ఏళ్ల గ్యాప్ తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా అందులో ఉన్నటువంటి టీడీపీ పార్టీకి చెందినటువంటి నేతలు విచ్చలవిడిగా రెచ్చిపోతూ ఉన్నారు. అంటే వాళ్ళ నియోజకవర్గంలో జరిగే ప్రతి విషయము వాళ్ళ కనుసన్నల్లోనే జరగాలి అన్నది ఒకటైతే, ఇప్పుడు నియోజకవర్గాలు దాటి పక్క నియోజకవర్గాల్లో కూడా ఆ దందాలకు తెరలేపుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా కడప జిల్లాలో అయితే ఎక్కువగా నియోజకవర్గాల మధ్య బార్డర్ ఇష్యూస్ వస్తున్నాయని చెప్పవచ్చు. ఎందుకంటే ఒక నియోజకవర్గ పరిధిలో ఆ ఎమ్మెల్యేకి పెత్తనము అధికారము ఉంటుంది, దానికి సంబంధించినటువంటి కార్యకలాపాలు వాళ్ళు కొనసాగించుకుంటూ ఉంటారు. కానీ ఇప్పుడు ఎవరు ఎక్కడ ఏలు పెడుతున్నారో, ఎవరు ఏ అక్రమ వ్యవహారాల్లో తలదూరుస్తున్నారు అనేది కూడా అర్థం కాని పరిస్థితుల్లో ఉంది. దానికి ఎగ్జాంపుల్ నిన్న జరిగినటువంటి ఇసుక టెండర్లు. నిన్న కడప కలెక్టరేట్ లో ఉన్నటువంటి మైనింగ్ శాఖ కార్యాలయంలో సిద్ధవటం మండలం అంటే రాజంపేట కాన్స్టిట్యున్సీ వస్తుంది, అలాగే చక్రాయపేట మండలం పులివెందుల కాన్స్టిట్యున్సీ, ఈ రెండు మండలాల్లో రెండు ఇసుక రీచ్లకు టెండర్లు జరిగాయి. అయితే రెండు ఇసుక రీచ్లు తామే దక్కించుకోవాలి అన్నట్టుగా టీడీపీ పులివెందుల నియోజకవర్గ ఇన్ఛార్జ్ బీటెక్ రవి అనుచరులు రెచ్చిపోయారు. ఉదయం నుంచి కూడా వాళ్ళు ఆ మైనింగ్ శాఖ కార్యాలయంలోనే తిష్ట వేసి కూర్చున్నారు. లోపల కూర్చొని అంటే బయట వ్యక్తులు ఎవరు వచ్చి టెండర్లో పాల్గొనకుండా అసలు లోపలికే రాకుండా ఆ తలుపులకు ఆ తాళాలు వేసి మరీ చేసిన పరిస్థితి. అయితే సిద్ధవటానికి సంబంధించినటువంటి జనసేన పార్టీ లీడర్లు, అలాగే కొంతమంది కడప ఎమ్మెల్యేకి చెందినటువంటి మాధవిరెడ్డి అనుచరులు, అలాగే పుత్తా చైతన్యారెడ్డి అనుచరులు, వీళ్ళందరూ కూడా టెండర్లు వేయడానికి వెళ్ళిన ప్రయత్నంలో అక్కడ పెద్ద తోపులాట జరిగింది, గొడవలకు దారితీసింది.
రైట్
చివరకు పోలీసులు రంగప్రవేశం చేసి వాళ్ళను అక్కడి నుంచి చెదరగొట్టిన పరిస్థితి. ఈ రోజు అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రేషన్ షాపులను కూడా రేషనలైజేషన్ చేసింది, రేషన్ షాపుల సంఖ్య పెంచింది. కొత్తగా ఏర్పడుతున్నటువంటి రేషన్ షాపులకు ఎగ్జామ్స్ నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా డీలర్షిప్ ను దక్కించుకోవడం కోసం ఆయా నాయకులు పోటీ పడుతున్నారు, తమ అనుచరులకే ఇప్పించాలని. అందులో భాగంగా ఈరోజు పులివెందుల కాన్స్టిట్యున్సీలోనే రాంగోపాల్ రెడ్డి వర్గీయులకు చెందినటువంటి ఒక వ్యక్తి రేషన్ షాప్ కు సంబంధించి ఎగ్జామ్ డీలర్షిప్ కోసం ఎగ్జామ్ రాయడానికి వెళ్ళారు. అయితే ఆ వ్యక్తిని కిడ్నాప్ చేసేయడానికి బీటెక్ రవి అనుచరులు యత్నించారు. అతని చొక్కా చించి బయటకు తీసుకొచ్చే ప్రయత్నంలో పోలీసులు రంగప్రవేశం చేసి అడ్డుకున్నారు. ఇది పద్ధతి కాదు, ఖచ్చితంగా ఎగ్జామ్స్ లో సెలెక్ట్ అయిన వాళ్ళకే రేషన్ షాపులు కేటాయిస్తారు అన్నారు. అంటే ఒకే పార్టీలో చెందినటువంటి నాయకుల మధ్య గొడవలు కావడమే కాకుండా ఇతర నియోజకవర్గాల్లో కూడా తలదూరుస్తూ ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారు. ఇది పార్టీకి చాలా చెడ్డ పేరు తేవడమే కాకుండా ఇలాంటి అక్రమాల పైన కూడా తీవ్ర వ్యతిరేకత అయితే ప్రజల్లో వ్యక్తమవుతున్నది.
Right, thank you Sudarshan.